బాపులపాడు గ్రామం హనుమాన్ జంక్షన్ గుడివాడ రోడ్లో వంగవీటి మోహనరంగ 35వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు.
మహానాయకుడు వంగవీటి మోహనరంగ 35వ వర్ధంతి సందర్భంగా హనుమాన్ జంక్షన్ ఇందిరానగర్లో గంధం రామారావు ఆధ్వర్యంలో నిర్వహించిన వర్ధంతి కార్యక్రమంలో పలువురు పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంగా పేద బడుగు బలహీన వర్గాలకు, ఆటో, ట్యాక్సీ, ముఠా కార్మికులకు వెన్నంటూ ఉండి వారి సమస్యలను పరిష్కరిస్తూ విజయవాడ నగరంలోని కాక రాష్ట్రంలో పేరు గడించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాటక academy director Nakka Gandhi, Denduluru market yard chairman Appala Kanakadurga Prasad, MPP Y Nagesh, Bapulapadu sarpanch Kamala Kiran, Bapulapadu vice sarpanch Dudda Sivannarayana, Krishna జిల్లా వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు ఎర్రంశెట్టి రామాంజనేయులు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ కోడెబోయిన బాబీ, మాజీ జడ్పీటీసీ సభ్యులు సుంకర సుభాష్ చంద్రబోస్, ఎంపీటీసీ పడకల కోటేశ్వరరావు, వంగవీటి మోహనరంగ అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ విఎం రంగా, జోహార్ వంగవీటి మోహన్ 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 రంగా.